పోలుపత్తి నాగేంద్ర కుమార్ ఎవరు పరిగెత్తొద్దు, ట్రాక్ మీద ఎవరు ఉండొద్దు బాబు. కార్నర్స్ లో బాబు కమిటీ వారు కార్నర్స్ లో చూడండి, మంచి స్పీడ్ గా వెళ్తున్నాయి. పోలుపత్తి నాగేంద్ర కుమార్ కలగాడ వారి బండి. పోలుపత్తి నాగేంద్ర కుమార్ కలగాడ మంచి స్పీడ్ గా వెళ్తున్నాయి. ఫస్ట్ రౌండ్ పూర్తి చేసుకొని రెండో రౌండ్కి వెళ్తారు. రెండో రౌండ్ కి కార్నర్స్ లో ఎవరు ఉండొద్దు, ట్రాక్ మీద ఎవరు పరిగెత్తొద్దు. పోలుపత్తి నాగేంద్ర కుమార్ కలగాడ వారి బండి రెండో రౌండ్ పూర్తి చేసుకుంటున్నాయి. పోలుపత్తి రామునాయుడు కలగాడ వారి బండి రెండో రౌండ్ పూర్తి చేసుకొని మూడో రౌండ్కి వస్తున్నాయి. పోలుపత్తి నాగేంద్ర కుమార్ కలగాడ. పోలుపత్తి నాగేంద్ర కుమార్ కలగాడ వారి బండి రెండు రౌండ్లు వారి బండి ఎడ్లు కూడా రెడీ చేయవలసిందిగా కోరుతున్నాం. పోలుపత్తి నాగేంద్ర కుమార్ కలగాడ. పోలుపత్తి నాగేంద్ర కుమార్ కలగాడ.
ఆడికి ఆడే పోటీ.
పోలుపత్తి నాగేంద్ర కుమార్ కలగాడ వారి బండి 3 రౌండ్లు పూర్తి చేసుకొని స్టాప్.